ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పదకొండవ స్కందము పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు. మొత్తం పదకొండవ స్కందంలోని ఎనిమిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు భగవతి జగదంబ యొక్క పూజా విధానమును నారదునికి చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, దేవర్షి, భగవతి జగదంబ యొక్క పూజా విధానమును చెప్తాను వినుము. ఈ ప్రసంగము భుక్తిని ముక్తిని ప్రసాదిస్తుంది, స్వయముగా సకల ఆపదలను నివారిస్తుంది. మొట్టమొదట ఆచమనము చేసి మౌనమును వహించి సంకల్పము చెయ్యాలి. భూతశుద్ధి మొదలగు వాటిని తప్పకుండా చెయ్యాలి. మాతృకాన్యాసమును షడంగాన్యాసమును చెయ్యాలి. శంఖమును స్థాపించి అర్ఘ్యము మొదలగు సామాగ్రిని సంగ్రహణము చేసుకోవాలి. పూజకు ఉపయోగించు ద్రవ్యములను అస్తమయ జలముతో ప్రోక్షణము చెయ్యాలి. గురువాజ్ఞతో పూజను ప్రారంభించాలి. మొదట పీఠమును పూజించి దేవిని ధ్యానించు విధానము ఉన్నది. భగవతి ఎడల సదా భక్తి ప్రేమతో ఆమెకు ఆసనాది ఉపచారములను అర్పించాలి. తరువాత పంచామృతము, చెరుకు రసము మొదలగు వాటితో స్నానము చేయించాలి. పౌండ్రమను పేరుగల చెరుకు రసముతో నిండిన వందల కొలది కలిసముల ద్వారా భగవతి మహేశ్వరికి స్నానము చేయించాలి. అట్టివాడు మరలా ఈ జగత్తున జన్మించడు. అట్టివాడు వేదపారాయణము చేసి మామిడి లేక ఇక్షురసముతో భగవతి జగదంబకు స్నానము చేయించాలి. అట్టివాని ఇంటి యందు లక్ష్మీ సరస్వతులు ఎప్పుడూ నివసిస్తారు. శ్రేష్టమైన మానవుడు వేదపారాయణ చేస్తూ ద్రాక్షరసముతో కుటుంబ సమేతముగా మహేశ్వరిని అభిషేకించినచో ఆ రసమునందు ఎన్ని బిందువులు ఉన్నాయో అన్ని సంవత్సరములు అతడు దేవీలోకమందు ప్రతిష్ఠితుడవుతాడు. అగరు, కుంకుమ పువ్వు, కస్తూరి, కర్పూరములతో కలిపిన నీటితో వేదపారాయణ చేస్తూ దేవిని అభిషేకించినచో వందల కొలది జన్మలలో చేసిన పాపములు భస్మమవుతాయి. పాలతో నిండిన కలిసముతో వేదమంత్రములను పఠిస్తూ దేవికి స్నానము చేయించినవాడు కల్పము వరకు క్షీరసాగరమునందు నిరంతరము నివసిస్తాడు. పెరుగుతో అభిషేకించిన పురుషుడు దధికుండమునకు అధిపతి అవుతాడు. తేనె, నెయ్యి, చక్కెరలతో అభిషేకించిన పురుషుడు ఆయా వస్తువులకు యజమానులకు సౌకర్యము పొందుతాడు. భక్తిపూర్వకముగా వెయ్యి కలశములతో దేవిని అభిషేకించిన పుణ్యపురుషుడు ఇహపరలోక సుఖానుభవములను పొందుతాడు. భగవతికి రెండు పట్టు వస్త్రములను సమర్పించిన పురుషుడు వాయులోకమునకు చేరుతాడు. రత్న జటిత ఆభరణములను దేవికి సమర్పించిన మానవుడు రెండవ జన్మలో రాజవుతాడు. కుంకుమ పువ్వు, చందనము, కస్తూరి, సింధూరము దేవీ చరణములకు ఆలేపనము చేయు లత్తుకను అర్చించినవాడు దేవతలకు రాజై ఇంద్రాసనమున విరాజమానుడవుతాడు. పూజా విధియందు అనేక విధములైన పుష్పములు చెప్పబడ్డాయి. ఈ పుష్పములను అర్పించిన పురుషుడు స్వయముగా కైలాస ధామమును పొందుతాడు. భగవతి ఆద్యాశక్తికి పవిత్రమైన బిల్వపత్రములను సమర్పించాలి. బిల్వపత్రములను సమర్పించిన పురుషుడు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల యందు కూడా దుఃఖములను అనుభవించుట కలుగదు. మూడు ఆకులు గల బిల్వపత్రము మీద రక్త చందనముతో స్పష్టముగా సుందరమైన అక్షరములతో మాయాబీజ మంత్రమును హ్రీం అను మూడుసార్లు రాయాలి. మాయాబీజమునకు మొదట చతుర్థి విభక్తిని ఉచ్చరించి వివిధ నమః శబ్దమును జోడించాలి. ఓం హ్రీం భువనేశ్వర్యై నమః ఈ మంత్రముతో మహాదేవి భగవతి జగదంబ చరణకమలములందు పరమ భక్తితో కోమలమైన ఆ పత్రములను సమర్పించాలి. భక్తితో ఈ విధముగా భగవతిని ఉపాసించు మానవుడు బ్రహ్మాండమునకు స్వామి అవుతాడు. అష్టగంధముతో ఆలేపనము చెయ్యబడిన ఒక కోటి నూతన కుంద పుష్పముల ద్వారా దేవిని ఆరాధించిన పురుషుడు నిశ్చితముగా ప్రజాపతి పదవికి అధికారి అవుతాడు. అలాగే అష్టగంధముతో అనులేపనము చెయ్యబడిన కోట్ల కొలది మల్లికలతో మాలతీ పుష్పములతో భగవతిని పూజించిన పురుషుడు చతుర్ముఖ బ్రహ్మ అవుతాడు. మునేంద్ర, ఈ విధముగానే పది కోట్ల పుష్పములతో పూజించిన మానవునకు దేవ దుర్లభమగు విష్ణు పదము ప్రాప్తిస్తుంది. పూర్వకాలమున భగవంతుడగు విష్ణువు కూడా తన పదవిని పొందటానికి ఈ వ్రతము చేశాడు. ఇట్లు నూరు కోట్ల పుష్పములను సమర్పించినవాడు సూక్ష్మ బ్రహ్మను పొందుతాడు. ప్రయత్నపూర్వకముగా భక్తితో ఈ వ్రతమును చక్కగా చేసినచో దాని ప్రభావము భగవంతుడగు విష్ణువు హిరణ్యగర్భుడవుతాడు. జపాకుసుమములు, బంధూక పుష్పములు, దానిమ్మ పువ్వులు దేవి భగవతికి సమర్పించాలని చెప్పబడ్డాయి. అలాగే అనేక రకములైన ఇతర పుష్పములను కూడా భగవతి శ్రీదేవికి విధిపూర్వకముగా సమర్పించాలి. దీని వలన కలుగు అనంత పుణ్యఫలమును ఈశ్వరుడు కూడా ఎరుగడు. ఏ ఏ ఋతువులందు ఏ ఏ పుష్పములు లభిస్తాయో వేలకొలది ఆయా పుష్పములతో సావధానుడై భగవతి మహాదేవిని పూజించాలి. భక్తితో ఈ విధముగా ఉపాసించువాడు మహాపాతకి అయినా ఉపపాతకి అయినా దాని పాపములన్నీ భస్మమవుతాయి. అట్టి శ్రేష్ఠ సాధకుడు చివరికి ప్రముఖ దేవతలకు కూడా దుర్లభమైన భగవత్చరణ కమలములను పొందుతాడు. దీని యందు సంశయమేదీ లేదు. కళాగురు కర్పూరము, చందనము, కేసరము, ఘృతము, గుగ్గిలములతో మహాదేవికి ధూపమును సమర్పించి మందిరమును పరిమళభరితము చెయ్యాలి. దీనితో ప్రసన్నురాలైన భగవతి దేవేశ్వరి సాధకులకు మూడు లోకములను సమర్పిస్తుంది. కర్పూర ఖండములతో కూడిన దీపమును దేవికి నిరంతరము అర్పించాలి. దీని వలన సాధకుడు సూర్యలోకమును పొందుతాడు. చిత్తమును జాగృతి పరిచి వందల వేల కొలది దీపములను వెలిగించు విధానము కూడా ఉన్నది. దీని తరువాత నైవేద్యమును పర్వతములాగా గుట్టగా ప్రోగు చెయ్యాలి. దానిలో లేహ్య, చోష్య, పానీయ షడ్రసములతో సకల వస్తువులను ఉంచాలి. రుచికరమై రసభరితమైన అనేక దివ్య ఫలములు ఉండాలి. పదార్థములన్నింటా బంగారు పళ్ళెము మీద నుంచి దేవికి నిరంతరము నైవేద్యము చెయ్యాలి. శ్రీ మహాదేవి తృప్తి చెందినచో మూడు లోకములు తృప్తి పొందుతాయి. అఖిల జగత్తు ఆమె రూపమే కదా. రజ్జు సర్పభ్రాంతిలాగా ఈ జగత్తు కేవలము అభాస మాత్రమే. దీని తరువాత పవిత్ర గంగాజలమును దేవికి నివేదించాలి. కర్పూరము కొబ్బరి నీటితో నిండిన కలిశమునందలి జలమును దేవికి సమర్పించాలి. సుగంధముతో కూడిన తాంబూలమును భగవతికి ఇవ్వాలి. తాంబూలమునందు చిన్న చిన్న కర్పూరపు ముక్కలు, యాలుకలు, లవంగములు ఉంచాలి. వీటిని భక్తితో సమర్పించినచో భగవతి ప్రసన్నురాలవుతుంది.
తరువాత మృదంగము, వీణ, మంజీరము, ఢమరుకము, దుందుబి మొదలగు వాద్యధ్వనులతో ఎంతో మనోహరమైన సంగీతముతో, వేద పాఠములతో, స్తోత్రములతో, పురాణ ప్రవచనములతో భగవతి జగదంబను సంతోషపరచాలి. తరువాత జాగరూకతతో దేవికి ఛత్రము పట్టాలి. చామరమును కూడా వెయ్యాలి. శ్రీదేవికి ప్రతినిత్యము రాజోపచారములతో పూజించు నియమము ఉన్నది. జగత్తును ధరించు భగవతి జగదంబకు అనేక రకములైన దక్షిణలివ్వాలి. తరువాత నమస్కరించి పదే పదే క్షమించమని ప్రార్థన చెయ్యాలి. ఒకసారి స్మరించగానే దేవి ప్రసన్నురాలవుతుంది. అట్లాంటప్పుడు ఈ ఉపచారములన్నీ చేస్తే ఆమె ప్రసన్నురాలగుటలో సందేహమేమీ ఉండదు. పుత్రుని మీద కృపచూపుట తల్లి స్వభావము. అట్లాంటప్పుడు తల్లి యందు పుత్రునకు భక్తి శ్రద్ధలున్నచో అట్టివాని విషయము చెప్పనేలా. ఈ విషయమున పురాణ గాథ ఒకటి ఉన్నది, నీకు చెప్తాను విను. ఇది రాజగు బృహద్రథునకు సంబంధించినది. మనస్సులో భక్తిని ఉద్భవింపచేస్తుంది. ఇతడు హిమాలయ పర్వతమునందు చక్రవాక పక్షిగా జన్మించాడు. అతడు అనేక దేశములందు తిరుగుతూ తిరుగుతూ కాశీనగరమున చేరాడు. అదృష్టవశమున ఆ పక్షి భగవతి అన్నపూర్ణ దివ్యస్థానమునకు వచ్చింది. అనాథలాగా అన్నపు మెతుకుల ఆశతో అక్కడ చేరుకొన్నది. అప్రయత్నముగా ఆకాశ మార్గమున తిరుగుతూ దేవీ మందిర ప్రదక్షిణము చేసింది. అది ఇంకెక్కడికి వెళ్ళలేదు. అక్కడే ముక్తిప్రదాయినియగు కాశీనగరమున ఉండిపోయింది. అనేక దినముల తరువాత మరణించి స్వర్గమునకు వెళ్ళింది. అక్కడ దివ్య రూపధారి అయిన యువకుడై సకల భోగములను అనుభవించింది. స్వర్గములో రెండు కల్పములు ఉన్నది. తరువాత మరలా భూమండలమున జన్మించింది. ఉత్తమ క్షత్రియ వంశమునందు ఆవిర్భవించి బృహద్రథుడను పేరుతో ప్రసిద్ధి చెందింది. ఆ రాజు అనేక యజ్ఞములు చేశాడు. పరమధార్మికుడు, సత్యవాది, జితేంద్రియుడు, త్రికాలజ్ఞుడు, శత్రువులను జయించువాడు, సంయమనుడు, సార్వభౌముడైన రాజయ్యాడు. జగత్తునందు అందరికీ దుర్లభమైన పూర్వజన్మపు విషయములన్నీ అతనికి జ్ఞాపకమున్నాయి. అతని గుణములను విని మునిగణములక్కడికి వచ్చారు. రాజు వారిని అతిథి మర్యాదలు చేసి సత్కరించాడు. వారందరూ ఆసనముల మీద విరాజమానులయ్యారు. తరువాత ఇట్లు అడిగారు, రాజా, ఏ పుణ్య ప్రభావమున మీరు పూర్వజన్మ స్మృతిని కలిగి ఉన్నారు? త్రికాల జ్ఞానులవటానికి మీ వలన ఎట్టి కార్యము జరిగింది? ఈ జ్ఞాన రహస్యమును తెలుసుకోవటానికే మేమిక్కడికి వచ్చాము. రాజా, దాపరికము లేకుండా యథార్థ విషయములను మాకు చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, మునిగణముల మాటలు విని పరమధార్మికుడైన బృహద్రథ మహారాజు వారికన్ని విషయాలు చెప్పాడు. ఈ విధముగా పలుకుతున్నాడు. మునివరులారా, నేను త్రికాలజ్ఞుడను జ్ఞానిని అవు కారణమును మీరందరూ కూడా వినండి. ఈ జన్మకు ముందు చక్రవాకమను నీచయోనియందు నా జన్మము జరిగింది. నాకు తెలియకుండానే నేను ఆకస్మికముగా దేవీ మందిరమునకు ప్రదక్షిణ చేశాను. ఆ పుణ్యప్రభావముతో నేను స్వర్గమునకు వెళ్ళాను. రెండు కల్పములు అక్కడ సుఖములను అనుభవించాను. ఉత్తమ వ్రతములను పాలించు మునులారా, దాని ప్రభావమున ఈ భూమండలమున జన్మించాను. నాకు మూడు కాలముల విషయములు తెలుసుకునే శక్తి ప్రాప్తించింది. భగవతి జగదంబ చరణములను స్మరించినచో ఎంత ఫలితము కలుగుతుందో దానినెవరూ చెప్పలేరు. ఆహా, ఇప్పుడు ఆ జనని మహిమను స్మరించినంతనే నా కనుల నుండి నిరంతరము ఆనంద బాష్పములు రాలుతున్నాయి. జగజ్జనని భగవతి తన ఉపాస్య దేవతయని తెలిసి కూడా ఆ దేవిని ఆరాధించని వారు కృతజ్ఞులు, పాపులు. వారి జన్మ ధిక్కారమునకు గురి అవుతుంది. సందేహము లేని ఈ విషయమున అధికముగా మీకేమి చెప్పగలను? భగవతి చరణ కమలములనే నిరంతరము ఉపాసించాలి. ఇదే సకలమునకు సారాంశము. ఈ ధరాతలమున దీనికి మించిన రెండవ శ్రేష్టమైన కార్యమేదీ లేదు. నిర్గుణ లేక సుగుణ ఏ దేవినైనా భక్తితో ఉపాసించాలి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు. నారద, రాజర్షి అయిన బృహద్రథుడు ఎంతో ధార్మిక ప్రభువు. అతని వచనములు విని మునిగణముల హృదయములు ప్రసన్నతతో నిండిపోయాయి. వారందరూ తమ తమ స్థలములకు వెళ్ళిపోయారు. భగవతి జగదంబ ఎన్ని విధములైన విలక్షణ ప్రభావములు కలది. ఈమెకు చేయు పూజల వలన ఎన్ని ఫలితములు కలవు. ఈ విషయములను ఎవరడుగుతారు? ఎవరు సమాధానమిస్తారు? అంటే ఈ విధముగా ప్రశ్నించేవారు వక్తలు ఇరువురు కూడా దుర్లభమే. ఈ విధముగా నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయం పదిహేడు పద్దెనిమిది సమాప్తము. పంతొమ్మిది ఇరవై అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.